కొండయ్య, కొండయ్య, బడికి పోదాం రారా.
నేను రాను పో.
జ్వరం అని బడికి రాక వారం అయ్యింది.
నేను బడి మానేసిన పో.
మరి పెద్దయ్యాక ఏం పని చేస్తావురా?
కొండకు పోయి మేకలు కాసుకుంటా.
నాన్న, నాన్న, వీడు చూడు, బడికి రాడంట, మేకలు కాస్తాడంట.
అవునా కొండయ్య, ఇలా రా. ఏ నాన్నా? బడికి పోవా? పోను. మేకలు కాస్తావా? ఆ పని చేయలేవురా, చాలా కష్టం రా. మరే కష్టం, మేకలు కాస్తా. నా మాట వినురా, బడికి పోరా. ఆహా, నేను మేకలే కాస్తా. సరే అయితే.
కొడుకా కొడుకా కొండయ్యా, కొండకు పోరా కొండయ్యా.
పోతా.
కొడుకా కొడుకా కొండయ్యా, మేకలు మేపర కొండయ్యా.
మేపుతా.
పక్కనే పొలములో నే ఉంటా, పక్కనే పొలములో నేనుంటా, పులి వస్తే నన్ను పిలువయ్యా.
పిలుచుతా.
పక్కనే పొలములో నేనుంటా, పులి వస్తే నన్ను పిలువయ్యా.
పిలుచుతా.
లా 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 లా.
నానా, నానా.
నానా, నానా, పులి వచ్చే, పెద్ద పులి, పెద్ద పులి. ఓ నాన్న, ఓ నాన్న, పులి వచ్చే, గాండ్రు గాండ్రుమంటూ పులి వచ్చే.
ఏదిరా కొండయ్య, ఏదిరా?
ఏదిరా, ఏదిరా కొండయ్యా, ఏదిరా, ఏదిరా పెద్ద పులి. ఏదిరా, ఏదిరా కొండయ్యా, ఏదిరా, ఏదిరా పెద్ద పులి.
హా, హా, హా.
పులి లేదు, గిలి లేదు, ఓ నాన్న, ఊరికే పిలిచావు నాన్న. పులి లేదు, గిలి లేదు, ఓ నాన్న, ఊరికే పిలిచావు నాన్న. వేల కోలాలొద్దు కొండయ్యా, వేల కోలాలొద్దు కొండయ్యా, పులి వస్తే నన్ను పిలువయ్యా, పులి వస్తే నన్ను పిలువయ్యా. లా లా లా.
నానా, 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 నానా.
నానా, నానా, పులి వచ్చే, పెద్ద పులి, పెద్ద పులి. ఓ నాన్న, ఓ నాన్న, పులి వచ్చే, గాండ్రు గాండ్రుమంటూ పులి వచ్చే.
ఏదిరా, ఏదిరా?
ఏదిరా, ఏదిరా కొండయ్యా, ఏదిరా, ఏదిరా పెద్ద పులి. ఏదిరా, ఏదిరా కొండయ్యా, ఏదిరా పెద్ద పులి?
హాహాహా, హాహాహా.
పులి లేదు, గిలి లేదు ఓ నాన్న, ఊరికి పిలిచావు నాన్న. నాన్న, పులి లేదు, గిలి లేదు ఓ నాన్న, ఊరికి పిలిచావు నాన్న. వేల కోలాలొద్దు కొండయ్యా, వేల కోలాలొద్దు కొండయ్యా, నన్ను ఇబ్బంది పెట్టకు కొండయ్యా, నన్ను ఇబ్బంది పెట్టకు కొండయ్యా. లా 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 లా. లా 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 లా.
నానా, నానా.
నానా నానా, పులి వచ్చే, పెద్ద పులి, పెద్ద పులి. ఓ నాన్న, ఓ నాన్న, పులి వచ్చే, గాండ్రు గాండ్రుమంటూ మీదికొచ్చే. త్వరగా రా ఓ నాన్న, త్వరగా రా ఓ నాన్న, నేను నిజమే చెబుతున్నా ఓ నాన్న, నేను నిజమే చెబుతున్నా ఓ నాన్న. నా మీదికొస్తుంది ఓ నాన్న, నాకు భయమేస్తోంది ఓ నాన్న.
అయ్యో, అయ్యో.
అయ్యో అయ్యో ఓ నాన్న, పులి మేక నెత్తుకెళ్ళే ఓ నాన్న. నిజమే చెబుతున్నా ఓ నాన్న, పులి మేక నెత్తుకెళ్ళే ఓ నాన్న.
అయ్యో, అయ్యో.
అయ్యో అయ్యో కొండయ్యా, ఎంత పని చేస్తేవిరా కొండయ్యా. అయ్యో అయ్యో కొండయ్యా, నువ్వెంత పని చేస్తేవిరా కొండయ్యా. వేల కోలాలొద్దని చెప్పానా, వేల కోలాలొద్దని చెప్పానా, నువ్వెంత పని చేస్తేవిరా కొండయ్యా.
మన్నించు నానా, మంచి.
మన్నించు మన్నించు ఓ నాన్న, మన్నించు మన్నించు ఓ నాన్న. వేళ కూడా ఇంకా ఆడనులే, బుద్ధిగా ఉంటా ఓ నాన్న. నేను బడికి పోతా ఓ నాన్న. బడికి రోజు పోతా ఓ నాన్న. కొన్ని రోజుల తరువాత.
నాన్న, నాన్న, తమ్ముడు రోజు బడికొస్తున్నారని, బాగా చదువుతున్నారని సార్ వాళ్ళు బహుమతి ఇచ్చారు చూడు.
వెరీ గుడ్ కొండయ్యా. మరి పెద్దయ్యాక ఏమవుతావు? కలెక్టర్ అయితా. మరి మేకలు కాయవా? కాయను.
పిల్లలు, గేయం బాగుందా? మరి మీరు కూడా పనికెళ్తారా, బడికెళ్తారా? పిల్లలు, నేను మీ